పసిమొగ్గలకు చచ్చేంత సమస్యలు ఏమున్నాయి? మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం, చిన్న చిన్న పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలు, ఇంటర్ పిల్లలు ఇలా చేసుకుంటున్నారు. ఎందుకు? బైక్ కొనివ్వలేదని ఒకరు, ఫోన్ ఇవ్వలేదని మరొకరు, శుభాకాంక్షలు చెప్తే ఫ్రెండ్ కొట్టిందని ఇంకొకరు. చిన్న చిన్న కారణాలకే ప్రాణాలు తీసుకుంటున్న పిల్లలు. రాష్ట్రంలో పెరుగుతున్న విద్యార్థుల బలవన్మరణాలు. గత పన్నెండు నెలల్లో ఒక్క ఆదిలాబాద్ జిల్లాలోనే నలభై ఆరు మంది ఆత్మహత్య అంట. అయ్యయ్యో. మందలింపుకే క్షణికావేశానికి లోనవుతున్న విద్యార్థులు మరణంతోనే తమ విలువ తెలిసి వస్తుందనే ఆలోచనతోనే అని నిపుణుల అభిప్రాయం. ఉదయం భోజనంలోకి రాత్రి వండిన కూర వడ్డించకపోతే ఆ బాలిక తల్లిని వారించింది. ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. ఆవేదనతో ఆ అమ్మాయి ఇంట్లో తన గదిలోకి వెళ్ళి ఆత్మహత్య చేసుకుంది. భద్రాద్రి జిల్లా అశ్వరావుపేటలో ఘటన జరిగిన ఈ ఘటన. మృతురాలు ఇంటర్ విద్యార్థిని రాజేశ్వరి సాయి, పదహారేళ్ళంట. ఏంటమ్మా ఇది, కూర వడ్డించలేదనా? ఎందుకు ఇట్లా అయిపోతున్నారు పిల్లలంతా? మునుపు పిల్లల లేత మనసులో గాయపడి తిట్టే తెలిసిపోయేది. బొంగుమూతి పెట్టుకోవటమో, అలిగి ఆ పూట అన్నం తినకపోవటమో, చెప్పుకొని ఏడవటమో చేస్తే తల్లిదండ్రులు పసిగట్టేవారు. దగ్గరికి తీర్చుకొని లాలించి బుజ్జగిస్తే పిల్లలకు సగం బాధపోయేది. కారణమేంటో కనుక్కొని, ఓ ఈ మాత్రం దానికే నువ్వు అలగాలా, సరే చేసేద్దాం అని చెప్పి పేరెంట్స్ అనేవాళ్ళు, వాళ్ళు అయిపోయేది. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే దానికే అలక నేనున్నాను కదా అని ఒక భరోసా ఇస్తే అప్పటికీ ఎర్రగా కందిన ఆ మోములో నవ్వులు విరిసాయి. ఆ పరిస్థితి ఇప్పుడుందా? పిల్లలు మనసు గాయపడితే ముఖ కవళికలు ఉద్వేగాల ద్వారా బయటపడటం లేదు. ఫలానా విషయంలో బాధపడుతున్నామని ఆ పసిమొగ్గలు చెప్పటం లేదు. ఆ క్షణం దాకా మామూలుగానే ఉండి మరుక్షణంలో ఏకంగా ప్రాణాలు తీసుకుంటున్నారు. teenagers చిన్న చిన్న కారణాలతో ఆత్మహత్య చేసుకుంటున్నారు. పొద్దున స్నానం చేయించి యూనిఫామ్ వేసి తలదువ్వి టిఫిన్ తినిపించి పుస్తకాలు నోట్బుక్లు బ్యాగ్లో సర్ది లంచ్ బాక్స్ ఇచ్చి బడికి పంపితే ఆ బిడ్డడు ఆ స్కూల్ భవనం నుంచి దూకి ప్రాణాలు తీసుకుని ఆ తల్లికి ఫోన్ వస్తుంది. సెలవులు అయిపోయాక అమ్మాయిని హాస్టల్లో దిగబెట్టి ఇంటికి వచ్చిన తల్లిదండ్రులు తమ గారాల పట్టిక లేదనే గుండె పగిలే వార్త చెవిన పడుతుంది. పుస్తకం ముందరేసుకొని కూర్చొని కుమారుడికి చెప్పి పొద్దున పొలానికి వెళ్ళి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చిన రైతు దంపతులకు ఆ బిడ్డ ఉరికి వేలాడుతున్న స్థితిలో కనిపిస్తున్నాడు. హాస్టల్లో స్నేహితురాలతో అప్పటిదాకా కలిసి చదువుకున్న అమ్మాయి తన గదిలోకి వెళ్ళి ఫ్యాన్ కూరేసుకుంటుంది. చదువు ఒత్తిడితోనో, ఉపాధ్యాయులు తల్లిదండ్రులు మరలించారనో, ఆన్లైన్ గేములో డబ్బులు కోల్పోయామనో, హాస్టల్లో ఉండలేకమన్న బాధతోనో, ర్యాగింగ్ పేరుతో సీనియర్లు వేధిస్తున్నారనో, పరీక్షలు బాగా రాయలేదనో, మార్కులు తక్కువ వచ్చాయనో, చదువులు వెనకబడ్డాయనో, తల్లిదండ్రులు బైకో సెల్ ఫోనో కొనివ్వలేదనో, స్నేహితులు గొడవపడో, ప్రేమ విఫలమైందనో ప్రాణాలు తీసుకుంటున్నారు. రాష్ట్రంలో విద్యార్థుల ఆత్మహత్యలు ఇటీవల భారీగా పెరిగాయి. గత పన్నెండు నెలలుగా ఆదిలాబాద్ జిల్లాలోనే నలభై ఆరు మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. ఉమ్మడి జిల్లాలో ముప్పై నాలుగు మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పది మంది విద్యార్థులు, ఉమ్మడి మెదక్ జిల్లాలో పదకొండు మంది విద్యార్థులంట. ఏంటండి, ఏం జరుగుతుంది రాష్ట్రంలో?
చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న కారణాలకి, కారణం ఏంటో కూడా చెప్తాను నేను మీకు ఒకసారి. టీచర్ teenager లు ఎక్కువగా క్షణికావేశంలోనే చాలామంది teenager లు ఎక్కువ మంది తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలనే భావనతో ఉంటారు. ఇలాంటి వారు చదువు, పరీక్షలతో ఒత్తిడితో గురవుతూ ఉంటారు. ఈ క్రమంలో ఇంట్లో వాళ్ళు కాస్త మందలించినా కూడా క్షణికావేశానికి లోనవుతారు. ఒత్తిడిలో ఏం చేయాలో తెలియక తాము చనిపోతే తమ విలువేంటో కుటుంబ సభ్యులకు తెలిసి వస్తున్న అభిప్రాయానికి వచ్చి ప్రాణాలు తీసుకుంటున్నారు. ఇంకొందరిలో జన్యుపరమైన కారణాలు ఉంటాయి. ఆత్మహత్యకు ప్రేరేపించే పన్నెండు రకాల జన్యుపరమైన కారణాలను పరిశీలించారంట. ఒక ప్రణాళిక ప్రకారం ఆత్మహత్య చేసుకోవాలనుకునే వారి మెదడులో ఒక రకమైన రసాయనాలు వెలువడతాయి. వాటిని ఆయా పరీక్షల ఆధారంగా గుర్తించి అటువంటి వారిని కాపాడచ్చు. మన దేశంలో ఏటికేడు ఆత్మహత్యల సంఖ్య భారీగా పెరుగుతుంది. National Crime Bureau report twenty twenty two గణాంకాల ప్రకారం దేశవ్యాప్తంగా ఆ ఏడాది ఒకటి పాయింట్ ఏడు లక్షల మంది ఆత్మహత్య చేసుకున్నారంట. వామ్మో, ఏంటి సంవత్సరంలో రెండు వేల ఇరవై రెండులో ఒకటి పాయింట్ అంటే లక్ష డెబ్బై వేల మంది ఆత్మహత్య చేసుకున్నారు చిన్నపిల్లలు. అందులో పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై రెండు ఏళ్ళ మధ్య వయసులు పద్నాలుగు వేల మంది ఉన్నారంట. ఆత్మహత్య చేసుకున్న వాటిలో నలభై శాతం క్షణికావేశంతోనే బలవన్మరణానికి పాల్పడుతున్నారు. ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు ఆత్మహత్య చేసుకున్నా అనే విషయాన్ని బహిరంగపరచకూడదు. అది బయటపడితే ఆ పందాలోనే ఆత్మహత్య చేసుకోవాలని కొందరు ప్రేరేపితులు అవుతుంటారంట. ఇది చూడండి పాపం ఎంత దారుణమైన సంఘటన అంటే, ఆ విద్యార్థికి పదమూడేళ్ళు అంటండి. పేరు సంగారెడ్డి. ఉప్పల్లోని ఒక స్కూల్లో ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. ఇరవై ఒకటిన బడిలో స్నేహితుల ప్రోద్బలంతో సీసీ కెమెరా యాంగిల్ మార్చాడు. ఇది తెలిసి సంగారెడ్డి పీఈటీ మందలించాడు. మర్నాడు సంగారెడ్డి మళ్ళీ అదే పని చేయడంతో ఈసారి పీటీ ఓ లెంపకాయ వేశాడు. సంగారెడ్డి అదే పాఠశాల భవనం నాలుగో అంతస్తుకు పైకి వెళ్ళి అక్కడి నుంచి కిందకి దూకేశాడు. టీచర్లు కొడితే కూడానా? ఆ బాలిక అడిగితే తల్లి సెల్ ఫోన్ ఇవ్వలేదు. ఆ మాత్రానికి అలిగి బాలిక ఇంట్లో సీలింగ్ ఫ్యాన్కు కాలేజీకి ఎందుకు వెళ్ళటం లేదని తండ్రి మరలించడంతో జనవరి ఆరున జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వేంపేటకు చెందిన degree first year student nineteen years అంట. ఇక్కడ ఇది చూడండి, పెన్ తెచ్చుకునేందుకు దుకాణానికి వెళ్ళిన కూతురు ఆలస్యంగా ఇంటికి రావడంతో ఇంతసేపు షాప్ వద్ద ఏం చేశావని తల్లి కాస్త గట్టిగా అడిగింది. ఆ మాత్రానికే బాధపడిపోయిన ఆ బాలిక రైలు కింద పడి, ఏంటండి ఈ దారుణాలు. జగిత్యాల రూరల్ మండలం వేంపేట గ్రామానికి చెందిన బీటెక్ విద్యార్థి మామిడాల రణధీర్ తల్లిదండ్రులు బైక్ కొనేలేదని అంట. ఇంటర్ ప్రీ ఫైనల్స్ రాకపోతే ఎలా, నీ కెరియర్ నష్టం కదా అని తల్లి మందలించడంతో గోదావరి కనులో ముక్క రోహి రోహక్ అనే విద్యార్థి గత నెల డిసెంబర్ ముప్పైన ఇది తెలిసి రోహక్ స్నేహితుడు గోదావరికి చెందిన శ్రీనాథేశ్వర్ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తే స్నేహితురాలు కొట్టిందన్న ఆవేదనతో జగిత్యాల జిల్లా గంభీరావుపేట మండలం మల్లారెడ్డిపేటలో జనవరి ఒకటిన శివకిషోర్ అనే విద్యార్థి కూడా. ఏం జరుగుతుంది సమాజంలో? చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న కారణాలకి, అంటే ప్రధానంగా రెండు విషయాలండి. చిన్నపిల్లలు ఇలా చేస్తున్నారు, ఇలా జరుగుతుందని ప్రధాన కారణం టీచర్లు, పేరెంట్స్. ఈ రోజుల్లో పేరెంట్స్ పిల్లల్ని పట్టించుకోవట్లా, మీరేమని అనుకోండి పట్టించుకోవట్లా. ఎందుకంటే వాళ్ళకున్న బిజీ స్కెడ్యూల్స్ కావచ్చు, వాళ్ళకున్న ఆఫీస్ వర్క్ కావచ్చు, అప్పుల టెన్షన్స్ కావచ్చు, ఏ విధమైన విషయాల వల్ల వాళ్ళు పిల్లల్ని సరిగా పట్టించుకోవట్లా. పిల్లలు ఏ సీరియల్స్ చూస్తున్నారు, ఫోన్లో ఏం చూస్తున్నారు, ఎలాంటి ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ పేరేంటి, ఇవన్నీ ఎవరైనా అడుగుతున్నారా మీరు పిల్లల్ని? అసలు మీరు ఎంతమందికి పిల్లల్ని పెంచడం వచ్చండి ఇవాళ రేపు? చాలామందికి రాదు తెలుసా. ఒకప్పుడు ఇళ్లల్లో అమ్మ నాన్న బిజీగా ఉన్నా, అంటే ఒకప్పుడు ఆల్మోస్ట్ తొంభై శాతం మదర్స్ హౌస్ వైఫ్గా ఇంట్లోనే ఉండేవాళ్ళు, నైంటీ పర్సెంట్ వాళ్ళు ఈ పిల్లల్ని చూసుకునేవాళ్ళు. ఆ తర్వాత ఏమైందంటే మదర్స్ కూడా జాబ్ చేయబట్టి ఇంట్లో అమ్మమ్మ, నాయనమ్మ, తాతయ్య వీళ్ళ కీరోలు పోషించేవాళ్ళు, వీళ్ళు పిల్లల్ని టేక్ కేర్ చేసేవాళ్ళు, వాళ్ళతో మాట్లాడేవాళ్ళు, వాళ్ళతో బాగుండేవాళ్ళు. ఇప్పుడు నా ఇప్పుడు ఏమవుతుందంటే ఈ కల్చర్ పెరిగిపోయిన తర్వాత ఈ భార్యాభర్తలు ఉద్యోగాలకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, మనకు అంటూ సపరేట్ ఇల్లు ఉండాలి, మీ అమ్మానాన్నలతో నేను కలిసి ఉండను, మీ అమ్మానాన్నలతో నేను విడిగా ఉంటానని చెప్పి వీళ్ళందరూ చేస్తున్నారు. దానివల్ల ఏంటి, వీళ్ళంతా ఎక్కడో సిటీకి వచ్చేసి ఇల్లు తీసుకొని ఉంటారు, అపార్ట్మెంట్లో ఉంటారు, అమ్మ నాన్న స్కూల్ ఆఫీసులకు వెళ్ళిపోతారు, పిల్లలు స్కూల్ నుంచి వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళు ఆఫీస్ నుంచి వస్తారు, అలసిపోయి ఎవరికి వాళ్ళు పడుకుంటారు తప్ప ఈరోజు స్కూల్లో ఏం జరిగింది, నీకు ఏం పాఠాలు చెప్తున్నారు, నీకు ఏమైనా ఇబ్బంది ఉందా, నీ మెంటల్ స్టేటస్ ఎలా ఉంది, పిల్లలతో కనీసం మాట్లాడుతున్న తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారండి ఈరోజు? తర్వాత స్కూల్స్, స్కూల్స్లో ఏ కాడికి పిల్లల్ని మార్కులు ర్యాంకులు మార్కులు ర్యాంకులు మార్కులు ర్యాంకులతో సావగొడుతున్నాడు తప్పించి ఒక్క టీచర్ అయినా పిల్లల్లో ఎలా ఉన్నారు వాళ్ళు, మెంటల్ స్టేబిలిటీ ఎలా ఉంటుంది వాళ్ళకి, వాళ్ళు చదవగలుగుతున్నారా, ఏమన్నా ప్రెజర్ తీసుకుంటున్నారా ఏంటి అని ఒక్క టీచర్ అయినా పట్టించుకుంటున్నాడా పిల్లల్ని? ఒక్క టీచర్. అరే పిల్లలు స్కూల్లో ఇంత స్ట్రెస్ తీసుకొని చిన్న చిన్న వాటికే వాళ్ళు ఇలా వాళ్ళ జీవితాలను ఎండ్ చేసుకుంటున్నారంటే కారణం ఎవరిదండి? తల్లిదండ్రులది, టీచర్స్ది. వీళ్ళు సరిగ్గా ఉంటే ఇలాంటివి జరగవు. కానీ ఇది ఆశ్చర్యం కలిగించే విషయం నిజంగా. ఒక్క ఆ సంవత్సరంలోనే పద్నాలుగు వేల మంది పిల్లలంట. మరి ఇరవై మూడులో ఎంతమంది, ఇరవై నాలుగు మంది ఎంతమంది ఇంకా లెక్కలు తెలియదు. కానీ ఏం జరుగుతుంది సమాజంలో? తల్లిదండ్రులు మీ విజ్ఞప్తి, మా విజ్ఞప్తి, కొంచెం టైం కేటాయించండి పిల్లలకి. ఎప్పుడు అంటే కాదనం, మీ స్ట్రెస్ మీకుంటుంది, మీ వర్క్ టెన్షన్ మీకుంటుంది, కాదంటలేదు. కానీ ఏదో విధంగా రోజులో కొంత టైం కేటాయించండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లల్ని అడగండి, స్కూల్లో ఏం చేసావు ఇవాళ, ఏం నేర్చుకున్నావు, ఏం ఆడుకున్నావు, ఏమన్నా ఇబ్బంది ఉందా, కనీసం పిల్లల్ని రోజుకు ఒకసారైనా అడగండి. మీరు పిల్లలతో కాస్త టైం స్పెండ్ చేయండి, వాళ్ళని బయటికి తీసుకెళ్ళండి. టీచర్లు కూడా మెయిన్ రోల్ టీచర్లే పోషిస్తారు.
ఎందుకంటే పిల్లలు ఇంట్లో తల్లిదండ్రుల కన్నా ఎక్కువ మీతోనే ఉంటారు, టీచర్లతోనే ఉంటారు. వాళ్ళకి కొంచెం గేమ్స్ అవి ఆడించండి. ఎప్పుడు మార్కులు ర్యాంకులు ఇదే కాదు జీవితాలు. పిల్లలు ఇట్లా అయిపోతున్నారంటే కారణం టీచర్లే. చక్కగా వాళ్ళని కూర్చోబెట్టుకోండి, మాట్లాడండి. ర్యాంకులు రాకపోతే ఇంకేమొచ్చో అది చేయించండి. రా ర్యాంకులు మార్కులు కారణంగా పిల్లల్ని మీరు టార్చర్ పెట్టకద్దు దయచేసి. ఇలా పిల్లలు అవటం చాలా చాలా మన సమాజానికి చాలా ఇబ్బంది. ఇది భవిష్యత్ తరం వాళ్ళే. షాకింగ్ ఫ్యాక్ట్స్ ఇది మాత్రం నిజంగా ఆశ్చర్యంగా ఉంది నాకే.